Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. యశ్వంత్ చేతిలో ఆ డ్రగ్ ప్యాకెట్ పెడుతూ, ఏంటి నాన్న ఈ డ్రగ్స్ని మానేయలేకపోతున్నావా? బాగా ఎడిక్ట్ అయిపోయావా వీటికి అని అడిగింది. నిన్న కూడా ఇదే విషయం నాతో చెప్పావు, నిజమేనా అని యశ్వంత్ కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ నిదానంగా ప్రేమగా అడిగింది హిరణ్య. ఆమె తన వైపు పాజిటివ్గా మాట్లాడుతున్నట్లుగా అనిపించటంతో, అవును నిజంగానే నేను ఈ డ్రగ్స్కి బాగా ఎడిక్ట్ అయ్యాను, చాలా రోజుల నుంచి తీసుకుంటున్నాను కదా, ఒక్కసారిగా మానేయలేకపోయాను, అందుకే ఈరోజు కూడా తీసుకొచ్చుకున్నాను అని తలదించుకుని అన్నాడు యశ్వంత్. హిరణ్య చిన్నగా నవ్వి, నువ్వు ఈ డ్రగ్స్ని మానేయాలి అనుకుంటున్నావా లేదా అని అడిగింది. అంటే అది అది అని నసుకుతూ ఉన్నాడు యశ్వంత్. కానీ మానేస్తాను అని మాత్రం గట్టిగా చెప్పలేకపోయాడు. అతడి వయసు, అలానే అతడు ఏ విధంగా ఈ డ్రగ్కి ఎడిక్ట్ అయిపోయాడు అనేది అతడి మాట తీరులోనే అర్థం చేసుకొని, సరే నువ్వు మానేయలేకపోతున్నావు అని అర్థమయ్యింది, నువ్వు మానేయాలి అంటే అంటూ అలా చేతిలో ఉన్న డ్రగ్ ప్యాకెట్ తీసుకొని అందులో అతను తీసుకొని వచ్చింది 2 గ్రాములు అయితే 1 గ్రామ్ పక్కన పేపర్ తీసి ఆ పేపర్లో వేసి, ఇది ఈరోజు వాడుకో, మిగిలింది రేపు నేను నీకు ఇస్తాను, స్కూల్లో నువ్వేమీ కొత్తగా డ్రగ్ కొనుక్కొని రావద్దు సరేనా అని అన్నది. అది కూడా కావాలి అన్నట్లుగా యశ్వంత్ చూస్తుంటే, చిన్న పిల్లవాడివి నాన్న, ఈ వయసులో ఇలా ఈ డ్రగ్స్కి ఎడిక్ట్ అవ్వటం కరెక్ట్ కాదు. నిన్న నువ్వు అలా డ్రగ్ వాడుతున్నావు అని తెలిసి కోపంలో కొట్టేశాను, కానీ నీ నుంచి నువ్వు ఎలా ఆలోచిస్తున్నావు అనేది కూడా నేను అర్థం చేసుకోవాలి కదా, అందుకే నీకు ఇంత మంచిగా నిదానంగా చెప్తున్నాను. నీ భవిష్యత్తు గురించి నువ్వు ఆలోచించాలి కదా. నీకు తెలుసో లేదో, నువ్వు ఇలా డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయి తర్వాత నీ ఫ్యూచర్ని నాశనం చేసుకుంటే ఆ తర్వాత నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారైనా ఎప్పుడైనా ఆలోచించుకున్నావా? నీకు తెలుసో లేదో, ఇలా డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళు చివరికి పిచ్చి వాళ్ళు అవుతారు. ఎవరిని గుర్తుపట్టకుండా కేవలం డ్రగ్స్ మాత్రమే లోకంగా బ్రతుకుతారు. అలాంటి భవిష్యత్తు, అలాంటి బ్రతుకు నీకు అవసరమా అని అతని తల మీద చేతిని వేసి ప్రేమగా నిమురుతూ నిదానంగా అతనికి అర్థమయ్యే విధంగా చెప్పింది హిరణ్య. ఆమె చెప్పిన విధానానికి ఒక్కసారిగా తన భవిష్యత్తును ఊహించుకొని భయపడ్డాడు యశ్వంత్. వద్దు వద్దు, నాకు అలాంటి భవిష్యత్ అస్సలు వద్దు అని చేతులు అటూ ఇటూ ఊపుతూ భయంగా అన్నాడు. సరే అయితే మరి నేను చెప్పినట్లుగా నువ్వు చెయ్యి, నీకు ఉన్న ఈ డ్రగ్ ఎడిక్ట్ని నేను తగ్గిస్తాను అని అన్నది.
అలాగే అని ఇష్టం లేకపోయినా కష్టంగా తల ఊపాడు యశ్వంత్. ఎక్కడా ఇంట్లో అందరికీ తెలిస్తే కనీసం ఆ కొంచెం డ్రగ్ కూడా తనకు దొరకదు ఏమో అని. ఇప్పుడు తను కాదు అంటే హిరణ్య ఏం చేస్తుందో ఏమో అనే భయం తన మనసులో ఉండటంతో. నాకు తెలుసు యశ్వంత్, ఇప్పుడు నీకు ఇష్టం లేకపోయినా ఫ్యూచర్లో నువ్వు మారిపోతావు. ఈ డ్రగ్స్ అంటేనే అసహ్యించుకునే సిచ్యువేషన్కి నేను నిన్ను తీసుకుని వస్తాను అని మనసులో అనుకుని అతడి బుగ్గ తట్టి మిగిలిన డ్రగ్ తీసుకుని అక్కడి నుంచి తన రూమ్లోనికి వెళ్ళిపోయింది. తన చేతిలో ఉన్న ఆ కొంచెం డ్రగ్ని యశ్వంత్ ఆస్వాదించాడు. ఇక చేసేది ఏమీ లేక. అది అతనికి సరిపోలేదు. కానీ ఇంకా ఇప్పుడు కావాలి అని అడిగితే గోల చేస్తే కష్టం. కానీ తన మైండ్ అంతా కంట్రోల్ తప్పుతున్నా ఆ రోజుకు ఎలాగో అడ్జస్ట్ అవ్వాలి అని సర్దుకున్నాడు. హిరణ్య మాత్రం ఆ డ్రగ్ తీసుకుని తన రూమ్లోనికి వెళ్ళి బాల్కనీలో చైర్లో కూర్చొని యశ్వంత్ గురించే ఆలోచిస్తూ ఉంది. ఇంత చిన్న పిల్లవాడికి ఇలాంటి డ్రగ్ ఎడిక్ట్ నిజంగా నాకు చాలా బాధగా అనిపిస్తుంది. వినటానికి కూడా చాలా కష్టంగా ఉంది. ఇంటిలో తనకి పేరెంట్స్ ఇద్దరూ ఉన్నారు. కానీ ఎటువంటి ఉపయోగం లేదు. కనీసం నేను ఇక్కడికి వచ్చిన ఇన్ని రోజులు అవుతున్నా ఆనంది తన కొడుకుని దగ్గరకు తీసుకుని హోంవర్క్ చేయించినట్లు ప్రేమగా స్కూల్కి వెళుతుంటే దగ్గరకు తీసుకుని కబుర్లు చెప్తూ జాగ్రత్త అని ఒక్క మాట కూడా చెప్పినట్లు కనిపించలేదు. ఏం తింటున్నాడు, ఏం తినటం లేదు, అసలు వర్క్ చేస్తున్నాడా లేదా, ఎలా ఉంటున్నాడు అనేది కూడా చూసుకున్నట్లు పట్టించుకోలేదు. నేను గమనించనే లేదు. అత్తాకోడలు ఇద్దరూ మాత్రం కలిసిపోయి ఇంట్లో తినటం, బయటకు వెళ్ళి కిట్టి పార్టీ అంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అసలు వీళ్ళిద్దరూ ఆడవాళ్ళేనా? ఇలా ఎందుకు ఉంటున్నారు వీళ్ళిద్దరూ అని అసహనంగా అనుకుంది. అయినా వాళ్ళ గురించి ఎందుకులే, పాపం చిన్న పిల్లవాడు, ముందు వాడిని మార్చాలి. ఈ డ్రగ్ ఎడిక్ట్ నుంచి తనని ఎలా బయటకు తీసుకుని రావాలి అని ఆలోచిస్తూ ఉంది. కానీ తన మైండ్లో ఎంత ఆలోచించినా కూడా ఎటువంటి ఆలోచన రాలేదు. కరెక్ట్గా అప్పుడే విక్రమార్క ఆమె ముందుకు వచ్చి చిటిక వేశాడు. అప్పుడు హిరణ్య తన ఆలోచనల నుంచి బయటకు వచ్చి తన ఎదురుగా ఉన్న విక్రమార్కను చూసి, ఇతను ఎప్పుడు వచ్చాడు ఆఫీస్ నుంచి, నేను చూడనే లేదే అని అనుకుంటూ తన చేతిలో ఉన్న డ్రగ్ అతను చూడకుండా వెనక్కి పెట్టుకుంది. నార్మల్గా ఆమె వైపు చూస్తూ ఉన్న అతను అప్పుడు ఆమె చెయ్యి వెనక్కి పెట్టుకోవటం గమనించి, ఇదేంటి ఇప్పుడు నన్ను చూసి ఇలా చెయ్యి వెనక్కి పెట్టుకుంటుంది, ఏముంది ఆ చేతిలో అని అనుమానంగా అనుకుంటూనే, నాకు తెలియకుండా ఏం దాచిపెడుతున్నావు, ఏం సీక్రెట్లు మెయింటైన్ చేస్తున్నావు అని నార్మల్గా అడుగుతూ ఆమె ఎదురుగా ఉన్న చైర్లో కూర్చున్నాడు. ఏం లేదు, ఏం లేదు అని తడబడుతూ అతని వైపు సూటిగా చూడకుండా దిక్కులు చూస్తూ సమాధానం చెప్పింది హిరణ్య. అతడి వైపు చూస్తే తను నిజం చెప్పాల్సి వస్తుంది ఏమో అని అనుకుంటూ.
ఇదేంటి ఎప్పుడూ లేని విధంగా ఇలా తడబడుతూ మాట్లాడుతుంది. ఏదైనా మాట్లాడితే ఖచ్చితంగా నా కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ ధైర్యంగా మాట్లాడుతుంది. కానీ ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు ఇలా దిక్కులు చూస్తుంది, మాట కూడా తడబడుతుంది. ఏం దాచిపెడుతుందబ్బా ఆ చేతిలో అని అనుమానంగా అనుకుంటూనే, ఇప్పుడు నువ్వు నీ చేతిలో ఉన్నది ఏంటో నాకు చూపిస్తావా లేదా అని సీరియస్గా అడిగాడు విక్రమార్క. ఏం లేదు అని చెప్పాను కదా, మరలా ఎందుకు అలా బెదిరిస్తావు అంటూ తను చైర్లో నుంచి లేచి తన చేతిలో ఉన్నది డ్రగ్ అనే విషయం అతనికి తెలియకూడదు అని జాగ్రత్త పడుతూనే ఒక అడుగు ముందుకు వేసింది. డౌట్ లేదు, ఏదో జరిగింది అని అనుకుంటూ ఆమె చేతిని పట్టుకొని తన మీదకు లాక్కొని, ఇప్పుడు నువ్వు నీ చేతిలో ఏం దాచిపెట్టుకున్నావు అనేది చూపిస్తే నేను సింపుల్గా వదిలిపెడతాను, లేదు అంటే మాత్రం ఆ తర్వాత సిచ్యువేషన్ నీ కంట్రోల్ నుంచి తప్పి నా కంట్రోల్లోనికి వస్తాయి. అప్పుడు ఎలా ఉంటుంది అనేది నీకు నేను పర్టిక్యులర్గా వివరించవలసిన అవసరం లేదు కదా అని అన్నాడు. ఇప్పుడు తన చేతిలో ఉన్న డ్రగ్ అతనికి చూపిస్తే ఖచ్చితంగా యశ్వంత్ విషయం బయట పెట్టాలి కాబట్టి ఇతడికి నా చేతిలో ఉన్నది చూపించకూడదు అని అనుకొని ఆమె గట్టిగా కళ్ళు మూసుకొని చేతి పిడికిలు బిగుసుకుంది. కానీ అతనికి మాత్రం చేతి పిడికిలి ఓపెన్ చేసి నా చేతిలో డ్రగ్ ఉంది అని మాత్రం అతడికి చూపించలేదు. ఇదేంటబ్బా, నేను ఇంతలా అడుగుతున్నా కూడా చూపించకుండా పట్టుబడుతుంది, ఎప్పుడు కూడా ఇంతగా పట్టుబట్టలేదే, కంపల్సరీగా చేతిలో ఏదో ఉంది అని అనుకుంటూనే, ఏం దాచిపెట్టావు అంతగా సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నావు, అది కూడా నీ పిడికిలిలో పట్టేంత అని అనుకుంటూనే ఆమె కుడి చేతిని తన చేతిలోనికి తీసుకున్నాడు. అప్పటి వరకు ఆమె ఎడమ చేతిని పట్టుకున్నవాడు ఆ ఎడమ చేతిని వదిలిపెట్టి తనను వదిలిపెట్టాడు అని ఆనందపడి ఒక అడుగు ముందుకు వేసేలోపే అతడు తన కుడి చేతిని పట్టుకోవటంతో ఇక దొరికిపోయాను, కానీ యశ్వంత్ గురించి మాత్రం ఇతడికి అస్సలు చెప్పకూడదు అని తన మనసులో అనుకుంది. ఆమె కుడి చేతి పిడికిలికి ఎలా గట్టిగా బిగుసుకొని ఉంది. అతడు ఆమె చేతి పిడికిలిని తీయాలి అని నిదానంగా ఒక్కొక్క వేలు తీస్తూ ట్రై చేస్తున్నాడు. కానీ ఆమె పట్టుదల మనోధైర్యం ముందు అతడు ఆమె చేతిని వేళ్ళని తీయలేకపోతున్నాడో, లేకపోతే చాలా సింపుల్గా ఆమె తన పిడికిలను తీస్తుంది అని నిదానంగా విక్రమార్క తీస్తున్నాడో కానీ అతడు మాత్రం ఆమె చేతి పిడికిలిని మాత్రం తీయలేకపోయాడు. అమ్మో, ఇప్పుడు ఈ డ్రగ్ చూస్తే ఖచ్చితంగా ఇతడు ఇక్కడ రచ్చ రచ్చ చేస్తాడు, అవసరమా మనకి ఇదంతా అని మనసులో భయంగా అనుకుంటూనే ఇక చేసేది ఏమీ లేక విక్రమార్కను ఫోర్స్గా తన ఎడమ చేత్తో వెనక్కి నెట్టింది. చాలా నార్మల్గా నిల్చున్నాడేమో విక్రమార్క, ఆమె నెట్టిన ఫోర్స్కి వెనక ఉన్న చైర్లోనికి పడిపోయాడు. అదే అదునుగా గమనించిన హిరణ్య వెంటనే పరుగున అక్కడి నుంచి రూమ్లోనికి వచ్చి వాష్ రూమ్ లోపలికి వెళ్ళిపోయింది హిరణ్య.
ఏయ్ ఎక్కడికి అంటూ ఆమె వెనక వచ్చిన విక్రమార్క అప్పటికే ఆలస్యమైపోయింది. ఆమె బాత్రూంలోనికి వెళ్ళి డోర్ గడిపెట్టేసుకుంది. విక్రమార్క తల వెనక చేతిని పెట్టుకొని, ఇది నాకు తెలియకుండా ఏం దాచిపెట్టుకుంది, అది కూడా పిడికిలిలో సరిపోయేంత అని మనసులో అనుకుంటూ బయటకు వస్తుంది కదా, అప్పుడు చూద్దాం అని అనుకున్నాడు విక్రమార్క. హిరణ్య బాత్రూమ్ లోపలికి వెళ్ళి డోర్కి ఆనుకుని గుండె మీద చేతులు పెట్టుకొని, హమ్మయ్య లాస్ట్ మినిట్లో తప్పించుకున్నాను, లేదంటే నా పని అయిపోయేది అని మనసులో అనుకుంటూ తన చేతిలో ఉన్న ఆ డ్రగ్ని టాయిలెట్లో వేసి ఫ్లాష్ ఆన్ చేసింది. ఆ డ్రగ్ అంతా కూడా నీళ్ళల్లో కొట్టుకొని వెళ్ళిపోయింది. ఎన్నో వేలు పెట్టి కొనుక్కున్న యశ్వంత్ డ్రగ్ ఇప్పుడు హిరణ్య నీళ్ల పాలు చేసేసింది. 5 నిమిషాల తర్వాత నిదానంగా డోర్ ఓపెన్ చేసి తల మాత్రమే బయటకు పెట్టి విక్రమార్క ఎక్కడ ఉన్నాడా, రూమ్లోనే ఉన్నాడా, బాల్కనీలో ఉన్నాడా అని చూస్తూ ఉంది. విక్రమార్క కనిపిస్తాడేమో అని అనుకుంటూనే ఆమె లోపలికి వెళ్ళిన ఒక్క నిమిషం తర్వాతే బాల్కనీలోకి వెళ్ళి వర్క్ చేసుకుంటున్నాడు విక్రమార్క. కనీసం ఆమెను పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. విక్రమార్క రూమ్లో ఎక్కడా కనిపించకపోవటంతో హమ్మయ్య ఇతడు రూమ్లో కనిపించటం లేదు అని రిలాక్స్గా అనుకుంటూనే, అయినా నా పిచ్చి గాని ఇది అతని రూమ్, అతడి రూమ్లో నుంచి అతడు ఎక్కడికి వెళ్తాడు, ఇక నేను అతడి నుంచి తప్పించుకోలేను, కానీ ఏదో ఒక అబద్ధం చెప్పి డ్రగ్ గురించి మాత్రం అతనికి చెప్పకూడదు అని మనసులో అనుకుంది. అలా ఆమె తల మాత్రమే బయటకు పెట్టి విక్రమార్క గురించి అనుకుంటూ ఉన్నది విక్రమార్కకు అర్థమయ్యిందో ఏంటో, ఇక లోపల నుంచి నువ్వు బయటికి తొంగి చూసింది చాలు, ఎంతసేపని ఆ బాత్రూమ్ లోపలే మగ్గిపోతావు, బయటికి రా అని అన్నాడు విక్రమార్క బాల్కనీలోనే వర్క్ చేసుకుంటూనే కనీసం ఆమె వైపు కూడా చూడకుండా. అమ్మో వీడికి కళ్ళు ముందు మాత్రమే కాదు వెనక పక్కన అన్ని చోట్ల ఉన్నట్లుగా ఉన్నాయి అని మనసులో అనుకుంటూ అప్పుడు పూర్తిగా డోర్ ఓపెన్ చేసి బయటకు వచ్చింది హిరణ్య. ఆమె బాత్రూమ్ నుండి పూర్తిగా బయటకు వచ్చిన తర్వాత అప్పుడు విక్రమార్క ఆమె వైపు ఒక్క క్షణం చూసి ఆ తర్వాత తన వర్క్లో పడిపోయాడు ఆమెను పట్టించుకోకుండా. ఇతడేంటి నన్నేమీ క్వశ్చన్ చెయ్యటం లేదు అని అనుకుంటూనే, అయినా ఇతడు నన్ను ఏమీ అడగకపోతేనే మంచిది కదా, ఇంకా అడగలేదు ఏంటి అని నేను టెన్షన్ పడుతున్నాను ఏంటి అని అనుకుంటూ అతని దగ్గరకు వెళ్లకుండా అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంది హిరణ్య.
ఆమె టెన్షన్ అతనికి అర్థమవుతుంటే నవ్వుకుంటూ తన వర్క్ ఒక గంట పాటు కంప్లీట్ చేసి ఆ తర్వాత రూమ్లోనికి వచ్చి ఆమె ఎదురుగా ఉన్న బెడ్ మీద కూర్చొని, ఇప్పుడు చెప్పు, ఏం దాచిపెట్టుకున్నావు బాత్రూంలోనికి వెళ్ళి అని అడిగాడు. నేనేమీ బాత్రూంలో దాచిపెట్టుకోలేదు, అయినా దాచిపెట్టుకోవడానికి బాత్రూమే దొరుకుతుందా ఏంటి అని ఫేస్ అంతా కూడా చిరాగ్గా పెట్టుకొని అన్నది కనీసం అతడి వైపు చూడకుండా. ఇంతకుముందు నేను అడిగినప్పుడు దీని ఫేస్లో ఈ చిరాకు లేదే అని కింద పెదవిని కొరుక్కుంటూ బాత్రూంలోనికి వెళ్ళి ఒక్క నిమిషం పాటు తన కళ్ళతో ఆ బాత్రూమ్ అంతా స్కానింగ్ చేశాడు. ఎక్కడా కూడా ఎటువంటి మార్పు రాలేదు. తను బాత్రూమ్ ఎప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉంది. ఏ చిన్న వస్తువు కూడా కదిలించినట్లుగా అతనికి అనిపించలేదు. వెంటనే వెనక్కి తిరిగి వచ్చి హిరణ్య ముందు నిలబడి, నిజం చెప్పు, నాకు తెలియకుండా నువ్వు ఏదో చేశావు. లోపలికి వెళ్ళేటప్పుడు పిడికిలి మూసుకొని ఉన్నది బయటికి వచ్చిన తర్వాత పిడికిలి తెరుచుకుంది. అంటే దాని అర్థం ఏంటి అని అనుమానంగా కళ్ళు చిన్నవి చేస్తూ అడిగాడు విక్రమార్క. ఏమీ లేదు, అంతా నీ అనుమానమే. ఎందుకో నీకు అంత అనుమానం అని అన్నది హిరణ్య. నాకు అనుమానం వచ్చింది అంటే ఖచ్చితంగా అక్కడ మ్యాటర్ ఏదో ఉంది అని అర్థం. కానీ నువ్వు నాకు చెప్పటం లేదు. సరే సరే, నువ్వు చెప్పాలి అని అనుకోనప్పుడు దాని గురించి ఎలా తెలుసుకోవాలో నాకు బాగా తెలుసు, నేనే తెలుసుకుంటాను అని సింపుల్గా చెప్పి ఇక ఆమెను రెట్టించి అడగలేదు. అడగాలి అని కూడా అతను అనుకోలేదు. అతను అడగను అని చెప్పేసరికి అప్పుడు ఆమె కాస్త రిలాక్స్డ్గా ఫీల్ అయ్యింది, హమ్మయ్య అని అనుకుంటూ. కానీ అతడు తెలుసుకుంటాను అన్న విషయాన్ని మాత్రం మర్చిపోయింది పాపం హిరణ్య ఆ క్షణంలో. అలేఖ్య కరెక్ట్గా అప్పుడే హిరణ్యకు ఫోన్ చేసింది. ఫోన్ డిస్ప్లేలో అలేఖ్య పేరు ఉండటం గమనించి, ఇప్పుడు ఈ అలేఖ్య నాకు ఎందుకు ఫోన్ చేస్తుంది? ఇంట్లోనే ఉండి ఉంటుంది కదా, నా దగ్గరకు వచ్చి తను మాట్లాడాలి అనుకున్నది మాట్లాడితే సరిపోతుంది కదా, మరలా ఇప్పుడు ఫోన్ ఎందుకు అని అనుకుంటూ ఉన్న టైంలోనే తన కళ్ళ ఎదురుగా విక్రమార్క కనిపించటంతో, మర్చిపోయాను, ఈ విక్రమార్క ఉన్నప్పుడు తను ఈ రూమ్లోనికి అడుగు పెట్టదు కదా, ఇప్పుడు నేను ఏం చేయాలి? ఫోన్ లిఫ్ట్ చేయాలా వద్దా? ఈ విక్రమార్క ఏమో ఇక్కడే ఉన్నాడు, ఎలా అని ఆలోచిస్తూ ఉన్న టైంలోనే, ఏంటే ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయకుండా అలా సైలెంట్గా ఉండిపోయావు, నిన్ను ఆ తింగరది పిలుస్తున్నట్లుగా ఉంది, వెళ్ళు, వెళ్ళి తొందరగా రావాలి. ఈరోజు నువ్వు నాకు స్నాక్స్ కూడా ఇవ్వటం మర్చిపోయావు, అలానే డిన్నర్ ప్రిపేర్ చేయటం కూడా మర్చిపోయావు. కాబట్టి నీ మీటింగ్ త్వరగా ముగించుకొని వచ్చి నాకు డిన్నర్ చేసి పెడితే నేను తిని పెడతాను. కాదు అని నువ్వు లేట్ చేస్తే అని అతని మాట పూర్తి కాకముందే, లేదు లేదు లేదు, నేను చాలా త్వరగా వచ్చేస్తాను, అలేఖ్యతో మాట్లాడి అని చెప్పి స్పీడ్గా ఆ రూమ్ నుంచి బయటకు వెళ్ళి అలేఖ్య రూమ్లోనికి దూరింది. ఫోర్త్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్ కిందకు దిగటానికి కూడా ఆమెకు కేవలం అంటే కేవలం ఒక్క నిమిషం మాత్రమే పట్టింది. అంటే విక్రమార్క నుంచి బయటపడటానికి ఆమె ఎంత స్పీడ్గా బయటకు వెళ్ళిందో అర్థం చేసుకోవచ్చు. జైల్లో నుంచి బయటపడ్డ ఖైదీ ఎంత స్పీడ్గా బయట ప్రపంచాన్ని చూడాలి అనుకొని వెళ్ళిపోతాడో అలానే వెళ్ళిపోయింది హిరణ్య. ఆమె అలా స్పీడ్గా వెళ్ళిపోవటంతో నవ్వుకున్నాడు హిరణ్య. తనకు వర్క్ ఎక్కువగా ఉండటంతో హిరణ్య తనకు తెలియకుండా ఏమి దాచిపెడుతుంది అన్న విషయాన్ని తాత్కాలికంగా పక్కన పెట్టేశాడు విక్రమార్క, తర్వాత తెలుసుకోవచ్చు అన్నట్లుగా. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Stay tune. Thank you.